లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా శివానందలహరి. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శివరాత్రి సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో గజ్వేల్లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శివానందలహరి కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, సేవకు ప్రతిరూపం లయన్స్ క్లబ్ అని, శివరాత్రి సందర్భంగా శివానందలహరి కార్యక్రమం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, మాజీ municipal chairman Rajamouli Bhaskar, doctor Naresh Babu, Kumaraswamy, పురోహితులు Deshapathi Rajasekhara Sharma, Lions Club region chairman Goli Santosh, Lions Club of Sneha అధ్యక్షులు Mallesham Goud, lion Ram Phanidharrao, lion Sanjay Gupta, lion Parameswarachari, lion Neti Srinivas, lion Uppala Mettaiah, Dontula Satyanarayana, Ajay Kumar, Karthik, Padmashali సంఘం పట్టణ అధ్యక్షుడు రాజారాం, లయన్స్ క్లబ్ సభ్యులు, రచయిత, కవి, గాయకుడు విశ్వేశ్వరరావు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి పర్వదినాన దాన్ని ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మరియు బృందం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తుంది. అలాగే ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు తూంకుంట నర్సారెడ్డి గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గుప్తా గారికి, అలాగే ఇప్పటి యువతకు మన గత చరిత్ర, మన ఆధ్యాత్మికంగా కానీ, మన పురాణాలు, ఇతిహాసాలు, మన సంస్కృతి చాలా మటుకు బోధించే పరిస్థితి వారు అభ్యసిస్తున్న స్కూళ్ళల్లో నేర్పడం లేదు. చాలా దురదృష్టం. ఎందుకంటే రోజు రోజు కల్చర్ అంతా వెస్టర్నైజ్ అయిపోయి.
చేస్తున్నందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, అదేవిధంగా మేము కూడా నాలుగో సంవత్సరం వాళ్ళు చేసేది, కానీ నేను ఇక్కడికి మొదటి మొదటిసారి రావడం జరిగింది వాళ్ళకు. కానీ ఇక్కడ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా మనం చూస్తున్నాం మన గజ్వేల్ ప్రాంతంలో మా వర్గల్ లక్ష్మీనరసింహస్వామి కానీ, మన వర్గల్లో మా చంద్రశేఖర్ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో అన్ని ఆలయాలతో మన ప్రాంతం భక్తి మార్గంలో ఉన్నది. మరి రేపు రాబోయే కాలంలో భక్తి మార్గం లాగా ఉన్నది అనేది మన రాష్ట్రానికి కాదు దేశానికి తెలియజేసే విధంగా ఇక్కడ.
బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః
ఈశావాస్యమిదం సర్వం.